ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 4 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. వ్యాఖ్యానాంశం దైవభక్తి రెండవ భాగం. వ్యాఖ్యానాంశం దైవభక్తి రెండవ భాగం. వ్యాఖ్యానం. నేటి మన ధ్యానవచనములోని అపవిత్రమైన అనే పదాన్ని దేవుని ఎరుగని లేక లోక సంబంధమైన అని అనువదించవచ్చు. లోక సంబంధమైనది ఏదైనా దైవభక్తికి శత్రువే. క్రైస్తవునికి ముగ్గురు ప్రాథమిక శత్రువులు ఉన్నారని మనకు తెలుసు. వారెవరంటే లోకము, శరీరము, సాతాను. సాతాను యేసు ప్రభు పట్ల ప్రత్యక్షంగా వ్యతిరేకతను కలిగి ఉండగా, శరీరం ఆత్మకు వ్యతిరేకంగా పోరాడుతుందని తెలుసు. ఈ లోక వ్యవస్థ తండ్రి యొక్క నీతిని వ్యతిరేకిస్తుంది. యాకోబు మనకు ఈ విధంగా గుర్తు చేస్తున్నాడు. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును అని యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో వివరిస్తూ ఉన్నాడు. వృద్ధుడైన అపోస్తలుడగు యోహాను ఇలా తెలియజేస్తున్నాడు. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించినడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో సెలవిస్తూ ఉన్నాడు. లోక సంబంధమైనది అనేది కేవలం మన కార్యములకు అన్వయింపబడే మాట కాదు. అంటే మనం ఏమి చేస్తున్నాం, ఎక్కడ చేస్తున్నాం అనేదానికి సంబంధించినది మాత్రమే కాదు, అది మన వైఖరికి సంబంధించినది అని అర్థం చేసుకోవటం ముఖ్యం. క్రైస్తవుడు ప్రశ్నార్థకమైన వినోదాలకు, సందేహాస్పదమైన ప్రదేశాలకు దూరంగా ఉండి కూడా లోకాన్ని ప్రేమించేవాడుగా ఉండటం సాధ్యమే. లోక సంబంధమైనది అనేది మన హృదయానికి సంబంధించినది, అనగా మన అపేక్షలను, మన సామర్థ్యాలను ప్రభావితం చేసేది. ఇది దేవుని ప్రేమ ఎడల మన ప్రతిస్పందన విషయంలో మన హృదయాన్ని ప్రభావితం చేస్తుంది. అలాగే మనము దేవుని చిత్తానికి లోబడే విషయంలో మన సామర్థ్యాలను ప్రభావితం చేస్తుంది. దైవభక్తి విషయంలో ప్రస్తుతం లోకము తాత్కాలికంగానైనప్పటికీ దుష్టుని పాలనలో ఉందని గుర్తు చేసుకోవటానికి కూడా సహాయపడుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం, 6వ అధ్యాయం 12వ వచనం చదవండి. అలాగే యోహాను సువార్త 12వ అధ్యాయం 31వ వచనం, 14వ అధ్యాయం 30వ వచనం, 16వ అధ్యాయం 11వ వచనం కూడా చదవండి.
క్రీస్తులో విశ్వాసులుగా దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము అని గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో చదువుతాం. అంతేగాక ప్రతి విశ్వాసి ఇహలోక మాలిన్యము తనకంటకుండా తనను తాను కాపాడుకోవాలి అని యాకోబు పత్రిక 1వ అధ్యాయము 27వ వచనంలో చదువుతాం. లోక సంబంధమైన ప్రవర్తన దైవభక్తికి శత్రువు అని చెప్పడానికే ఇదంతా. దీనికి పరిష్కారం ఏమంటే మనం పైనుండి జన్మించిన వారమని, పరలోకమే మన ఇల్లని గమనించాలి. అంతేగాక పైనున్న వాటినే వెదకునట్లు మన గురి అయిన మన ప్రభువు మహిమలో ఉన్నాడు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.